హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో ఈ పునరుత్థాన దినమందు అందరూ క్షేమముగా ఆరోగ్యవంతులుగా ఉండి పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో కనపడడానికి సిద్ధపడుతున్నారని చెప్పి నమ్ముచున్నాను. ప్రియులారా, రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము, ఆశీర్వదించబడదాం. సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. 2 Samuel 22:7. From his temple he heard my voice, my cry came to his ears. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి ఈ మాటలు కనుక మనం ఆలోచన చేసినట్లయితే దావీదు తన యొక్క శత్రులందరి చేతిలో నుంచి విడిపించబడి రక్షించబడిన తరువాత వ్రాసిన కీర్తనగా ఇది కనబడతా ఉంది. 22వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే, యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను అన్నమాట మనం చూస్తున్నాం. ప్రియులారా, ఇదే కీర్తనను మరి ఇదే మాటలతో ఇంచుమించుగా మరి 18వ కీర్తనలో మనము 2 నుంచి మరి ఆ మాటలన్నీ కూడా చూస్తాం. 2 నుంచి 50 వచనాలలో ఇదే మాటలు మరలా 18వ కీర్తనలో పొందుపరిచారండి. ప్రియులారా, ఒక కీర్తనను ఒక మాటను 2 సార్లు పరిశుద్ధ లేఖనాల్లో వ్రాయబడ్డాయంటే వాటి యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పది అన్న సత్యాన్ని మొట్టమొదటిగా మనం గ్రహించాలండి. ఒక మాట 2 మార్లు మనకి ఎప్పుడైనా ఎవరైనా చెప్తూ ఉన్నారంటే దాన్ని ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. మనం జాగ్రత్తగా వినాలి, దాన్ని మనం అవపోసన పట్టుకోవాలి, దాన్ని అవలంబించాలన్న సంగతిని మనం గ్రహించాలి. సరే ప్రియులారా, మరి దావీదు భక్తుడు సౌలు చేతిలో నుంచి శత్రులందరి చేతిలో నుంచి దేవుడు విడిపించిన తర్వాత అట్లాగే మౌనంగా కూర్చుని మరి విజయ గీతాలు ఆలపించడం కాదు, దేవుని స్తుతించాడండి. విజయోత్సవాలు చేసుకోవడం కాదు, దేవుని సన్నిధిలో విజయోత్సవాన్ని ప్రకటించాడండి. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు కదా, తన ఆలయంలో, ఆయన తన ఆలయంలో ఆలకించిన ప్రార్థన అంగీకరించాడని చెప్పాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆలయము పరిశుద్ధమైనదండి. ఆ పరిశుద్ధ స్థలములో నుంచి ప్రభు మన ప్రతి మొరను ఆలకిస్తూ ఉంటాడండి. ఆయన ఉన్నతమైన సింహాసనమందు ఆసీనుడై ఉండి మనం చేస్తున్న ప్రతి మొర్రను తన చెవి యొగ్గి ఆలకిస్తాడండి. ఈ మాటలన్నీ కూడా మనం చదివితే ఈ వచనం అంతటిలోనూ, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన చెవులను చొచ్చెను అన్నమాట మనం చూస్తున్నాం. ఆయన చెవులను చొచ్చెను. ఇలా అంతగా మొరపెట్టాలండి మనం. ప్రభు వినే వరకు మనం మొరపెట్టాలి. ఆయన వినే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, మన ప్రతి పరిస్థితిని అర్థం చేసుకునే దేవుడండి, మన మొరలకు జవాబును అనుగ్రహించే దేవాతి దేవుడు. తన ఆలయములో నుండి ఆయన మన మొరను ఆలకిస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రతి అవసరతను ప్రభు సన్నిధిలో చెప్పాలి. ఎవరైతే నీకు శత్రువులుగా ఉన్నారు, ఎవరు నిన్ను హింసిస్తున్నారు, ఎవరు నిన్ను బాధ పెడుతున్నారో, ప్రభు ఎలాంటి వాడో తెలుసా? మన శైలము, మన కోట, మన దుర్గము, మన ఆశ్రయించదగిన దుర్గము, మన కేడెము, మన రక్షణ శృంగము, ఉన్నత దుర్గము. ఇలాంటి మాటలన్నీ 1వ వచనం 2వ వచనాలలో మనం చూస్తూ ఉన్నాం. యెహోవా నా శైలము మనం పాడుతూ ఉంటాం, స్తుతిస్తూ ఉంటాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనసును పెట్టుకోలేకపోతూ ఉన్నాం. ఒక మాట మనము ఏమి చెప్పినప్పటికీ, ఏమి చేసినప్పటికీ, ఏ ప్రార్థన చేసినప్పటికీ హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో కృమ్మరించాలండి. నిజముగా ఆయన మన శైలముగా ఉంటాడు, రక్షణ దుర్గంగా ఉంటాడు, కేడముగా ఉంటాడండి, ఉన్నత దుర్గముగా ఉంటాడు, ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. దేవునికి మహిమగా. దుర్గము అంటే ఒక కోట అండి. మనకి ముందుగా ఆయన ఒక కోట పెట్టేశాడు అనుకోండి, ఆయనే కోటగా ఉంటే శత్రువు వచ్చి మనల్ని అలాగా మరి అటాక్ చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ బాధ అయినా ఏ శ్రమ అయినా మనలో నుంచి తొలగించడానికి ఆయన మనకి అడ్డుగా ఉంటాడు, మనకి కోటగా ఉంటాడు, మనకి రక్షణగా ఉంటాడు. ఇవేమీ మరి మనము కాదు అని అనుకోవడానికి సరిపడమండి. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు, నమ్ముతాం ప్రభువా అని చెప్పాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో ఈ రోజున కనపడండి. మీరు ఆయన సన్నిధికి వెళ్ళడానికి నిర్లక్ష్యం చేయొద్దండి. మీరు ఎక్కడ కూర్చున్నారో, ఎక్కడ మాట్లాడుకుంటున్నారో, మరి ఈ దినం ఆదివారం కదా అని చెప్పేసి నిర్లక్ష్యంగా ఉన్నారేమో ఒకసారి ఆలోచన చేసుకుని మందిరాలకు వెళ్ళటానికి ప్రభు సన్నిధిలో సిద్ధపడాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో కనపడడానికి మీరు సిద్ధపడండి అని చెప్పి ఆమోసు గ్రంథకర్త చెప్తా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మన ఆశ్రయదుర్గం, మన శ్రమలో మనం మొరపెట్టినప్పుడు, మన దేవునికి ప్రార్థన చేసినప్పుడు తన ఆలయంలో నుండి ఆయన ఉత్తరం ఇచ్చి మనకి జవాబును అనుగ్రహిస్తాడు. మన ప్రార్థన ఆయన చెవులలో చొచ్చుతుందటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి మొరను మనం మొరపెట్టినప్పుడు ప్రియులారా, నిజముగా మనము మేలు పొందుకుంటాము. ఆయన మందిరాల్లో కనపడి దీవించబడాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎవరు కూడా మరి కుటుంబ సమేతంగా వెళ్లకుండా ఒకరు అటు ఒకరు ఇటు కాకుండా అందరూ కూడా కుటుంబం అంతా కలిసి దేవుని మందిరంలో కనపడి ఆశీర్వదించబడండి. దావీదుకు చేసిన మేలులు, దావీదుకు చేసిన కృపలన్నింటినీ దేవుడు మనకి నడిపిస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. ఆయన ఆలయం పరిశుద్ధమైందని కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఆ నమ్మదగిన పరిశుద్ధుడైన దేవుని చెంతకు మనం వచ్చి ఆశీర్వదించబడదాము, మందిరపు మేలులు అనుభవించుదాము, ఆయన కృపలన్నిటినీ ధ్యానం చేసి ఆయన నామాన్ని గొప్ప చేద్దాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు వినిన మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక లేఖన భాగాన్ని తెలియజేస్తాను. యోబు గ్రంథం 22వ అధ్యాయం 28వ వచనము, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో ఉంటే గనుక మన మార్గముల మీద ఆయన వెలుగు ప్రకాశింపచేస్తాడు, మన స్థిరమైన మార్గంలో నడిపిస్తాడు. దేవునికి మహిమ. మరి ఈ సమయంలో ప్రార్థన చేస్తా, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించండి నాయన. నీ కృపలన్నిటినీ ప్రభు బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. నువ్వు నమ్మదగిన దేవుడుగా మాకు ఉండండి ప్రభా నాయన. ఆయన మేలు చేసే దేవుడుగా మమ్మల్ని దర్శించమని వేడుకుంటున్నాను. అద్భుత కార్యములు జరిగించే వానిగా మమ్మల్ని దర్శించండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఆదివారం ప్రభా నీ మందిరాల్లో కనపడి దీవించబడే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించండి నాయన. అవును, శ్రమలో కష్టంలో నీకు మొరపెట్టినప్పుడు నాయన నీ పరిశుద్ధాలయం అందుండి మాకు ఉత్తరం ఇచ్చిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రం. తోడుగా ఉన్న దేవుడు నాయన, నమ్ముచున్నాం తండ్రి నాయన. ఇంకా ఈ దినం ఎవరైతే శ్రమలో ఉన్నారో, బాధలో ఉన్నారో, కష్టంలో ఉన్నారో నీ సన్నిధిలో కనపడి మేలు పొందుకోవడానికి ప్రభా, నీ సన్నిధిలో విన్నవించుకుని ఆదరణ పొందటానికి సహాయం చేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి ప్రభా నాయన, ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ఎందుకు వచ్చిన రోజు, ఎందుకు ఈ దినాన్ని ఎలా గడపాలని చెప్పి వేదంతో, దుఃఖంతో నాయన, నిరాశతో, నిస్పృహతో ఉంటే యేసునామంలో విడుదల కలుగును గాకని ప్రకటిస్తున్నాను. బలపరచండి అందరూ కూడా ప్రభు నీ మందిరంలో కనబడి మేలు పొందుకునే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ఆయన దిన దీవెనలను అనుగ్రహించండి. పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో బిడ్డలను అనుగ్రహించి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.